హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు వచ్చేసాం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో. ఎల్లలు లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. ప్రపంచంలో అన్ని దేశాలకు కలిపి ఒకే ఒక్క ప్రభుత్వం ఉంటే అది ఎలా ఉండబోతుంది? అది మన జీవితాల్ని ఎలా మారుస్తుంది? ప్రపంచం మొత్తం మీద ఒకే ప్రభుత్వం ఉంటే అది ఎలా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకే ప్రపంచ ప్రభుత్వం ఉండడం వలన ఎలాంటి ప్రయోజనాలు మరియు సమస్యలేంటో చూద్దాం. ప్రధాన ప్రయోజనాల్లో ఒకటి అంతర్జాతీయ సహకారం సులభతరం కావడం. దీని వలన దేశాల మధ్య దీర్ఘకాలిక చర్చలు ఉండవు. ఒకే ప్రపంచ ప్రభుత్వం ఉండడం వలన దేశాల మధ్య గొడవలు మరియు తగాదాలు చాలా తగ్గుతాయి. దీని వలన దేశాల మధ్య శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. మరొక ప్రయోజనం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ సమానమైన విద్య అందుతుంది. దీని వలన పేద మరియు ధనికులు ఇద్దరికీ సమాన అవకాశాలు లభిస్తాయి. వాతావరణ మార్పు, పేదరికం మరియు మహమ్మారి వంటి పెద్ద సమస్యలు ప్రపంచ ప్రభుత్వం చక్కగా పరిష్కరించగలదు. ఒకే ప్రపంచ ప్రభుత్వం ఉండడం వలన వివిధ దేశాల శాస్త్రవేత్తలు ఒకే ప్రయోగశాలలో కలిసి పనిచేస్తూ కనిపిస్తారు. దీని వలన కొత్త ఆవిష్కరణలు వస్తాయి. ఉదాహరణకు వేరే గ్రహాలపై జీవం ఉందో లేదో కనుక్కోవడానికి మరియు అడ్వాన్స్డ్ టెక్నాలజీ రూపొందించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఒక ప్రపంచ ప్రభుత్వం ఆర్థిక విధానాలను ఒకటిగా చేస్తూ నిరుద్యోగం వంటి సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించగలదు. ప్రపంచ ప్రభుత్వం మానవ హక్కులను సమర్థవంతంగా పరిరక్షిస్తుంది మరియు అన్ని ప్రాంతాలలో సమాన హక్కులు మరియు స్వేచ్ఛలను నిర్ధారిస్తుంది. ఒకే ప్రపంచ ప్రభుత్వం ఉండడం వలన ఎలాంటి సమస్యలు వస్తాయో చూద్దాం. ప్రధాన సమస్య సంస్కృతి మరియు సాంప్రదాయాలను ఒక్క తాటిపైకి తేవడం చాలా కష్టమైన ప్రక్రియ. ఎందుకంటే ఒక్కో దేశానికి ఒక్కో సంస్కృతి మరియు సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఉన్నాయి. ఒకే ప్రపంచ ప్రభుత్వంలో భద్రతా సమస్యలు మరియు క్లిష్టతరం కావచ్చు. అంతర్జాతీయ భద్రతను ఎలా కాపాడుకోవాలి? మరొక సమస్య ఏమిటంటే ప్రపంచంలోని పేద మరియు ధనిక దేశాల మధ్య సఖ్యత కుదరదు. ఎందుకంటే ధనిక దేశాలు పేద దేశాలతో కలవడానికి ఇష్టపడకపోవచ్చు.
మొత్తం ప్రపంచాన్ని పరిపాలించడం అంత సులువైన ప్రక్రియ కాదు. దీనికి సమర్థవంతమైన పరిపాలన అవసరం. ఉదాహరణకు మన భారతదేశంలో ఒక్క రాష్ట్రాన్ని పరిపాలించడం ఎంత కష్టమైన చర్యో మీకు తెలుసు. అలాంటిది 195 దేశాలను ఒక్క తాటిపైకి తెచ్చి పరిపాలించడం సాధ్యమేనా? మరొక ప్రధాన సమస్య వివిధ భాషలు. ప్రపంచంలో సుమారు 7000 భాషలు ఉన్నాయి. అందులో ఏ భాషకు ప్రాధాన్యం ఇచ్చినా వేరే భాషలు మాట్లాడే వాళ్ళు ఒప్పుకోరు.
న్యాయ వ్యవస్థను
అమలు చేయడం ఒక క్లిష్ట సవాలు. అన్ని ప్రాంతాలలో చట్టాలను సరిగ్గా అమలు చేయడం ఎలా సాధ్యపడుతుంది? ప్రజల అంగీకారం మరియు వారి నమ్మకాన్ని పొందడం చాలా ముఖ్యం. కొత్త వ్యవస్థను స్వీకరించడానికి ప్రజలను ఎలా ప్రేరేపించాలి? ప్రపంచ ప్రభుత్వ ఏర్పాటుపై మాకొచ్చిన ఆలోచనతో మేము ఈ వీడియో చేస్తాం. మీకు ఏమనిపిస్తుందో కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.